ఆనాడు కూడా మత రాజకీయాలు జరుగుతున్నాయి. ఈ మత రాజకీయం ఏం చేస్తుందంటే, ఒక వర్గం వారిని సంతోషపెట్టడానికి మరొక వర్గాన్ని దుఃఖపెట్టాలి, కష్టపెట్టాలి, చిత్రహింసలు చేయాలి. వీరిని మెప్పించటానికి చాలామంది ఇలాంటి వారి అపొస్తలుల కార్యంలో ఫెలిక్స్ అని అతను ఉన్నారండి. ఆ రాజు ఏం చేస్తారంటే, పౌలు గారు ఏ నేరం చేయలేదు, కానీ అతన్ని అనవసరంగా చట్ట ప్రకారం కాకుండా ఆ జనులను సంతోషపరచడానికి, యూదులను, యూద మత, అందులో ఉన్న మత పిచ్చి వాళ్ళను సంతోషపెట్టడానికి పౌలు గారిని విడిపించలేదండి. ఏ నేరం లేదు, విడుదల చేయొచ్చు, కానీ విడుదల చేయకుండానే అలానే ఉంచేశారు పౌలు గారిని చెరసాలలో. అంటే ఇక్కడ మతంలో ఉన్న వారిని సంతోషపెట్టడానికి అక్కడ ఉన్న రాజకీయం ఏం చేసిందంటే, వాటి యొక్క ఓటు బ్యాంకును కోల్పోకుండా ఉండడానికి, వాటి యొక్క రాజ్యం కోల్పోకుండా ఉండడానికి ఈ విధంగా చేసేవారండి. క్రైస్తవుల్ని హింసించడం ఎవరికి ఇష్టం అంటే యూదులకు ఇష్టం. యూదా అక్కడ ఉన్న ప్రధాన యాజకులకు, మత ప్రవిష్టులకు, పరిసయ్యులకు, వీళ్ళందరికీ ఇష్టం అండి. ఆ ఇష్టం అంటే మెజారిటీ ఆఫ్ పీపుల్ ఎవరున్నారంటే అప్పుడు యూదా మతస్థులు ఎక్కువ ఉండేవారు. కాబట్టి వారిని సంతోషపరచడానికి అప్పుడున్న చక్రవర్తులు ప్రయత్నించేవారు. ఆ ప్రయత్నంలో దేవుని సహాయం ఉండటం వల్ల వారి యొక్క ప్రయత్నం విఫలమయ్యేదండి. రోమా ప్రభుత్వం యొక్క ప్రయత్నాలన్నీ, రోమా ప్రభుత్వం ప్రయత్నాలు ఏంటంటే క్రైస్తవుల్ని అంతమొందించాలి, వీరికి సపోర్టుగా యూదులు, వీరికి సపోర్టుగా వెనకుండి నడిపిస్తున్న సాతాను, అది ఒక అంధకార మహాశక్తి. బయటికి కనిపించేదే ప్రభుత్వ నాయకులు, రాజులు, కానీ వారిని ప్రేరేపించేది సాతాను, ఘట సర్పం. దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని బాధ పెట్టుటకు బలాత్కారముగా పట్టుకొని యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపించెను. ఆనాడు భక్తులు చావు కూడా బెదరలేదు, బెదిరించినా కానీ ప్రాణాలు అర్పించారండి. ఇంతటి ధైర్యం ఎలా వచ్చిందంటే వారికి ఉన్న నిరీక్షణ, వారికి కలిగిన దృఢమైన విశ్వాసం ఏమిటంటే, వారు కనులారా చూశారు ప్రభువైన యేసుక్రీస్తు వారిని. ఆయన జననం, ఆయన మరణం, శిలువ మరణం, ఆయన పునరుత్థానం అన్ని చూసి పరిశుద్ధాత్మ సహాయంతో వారు దృఢంగా సాక్షులుగా నిలిచారండి. వారు కన్న వాటిని, విన్న వాటిని, ఏటినైతే తాకి చూశారో ఆ నిత్య జీవం గురించిన అనుభవం వారికి ఉంది కాబట్టి పరిశుద్ధాత్మ సహాయం ఆ రోజు ఉంది. వెనువెంటనే అద్భుత కార్యాలు జరిగాయండి. ఇప్పుడు మనం చదువుకుంటే డ్రామాటికల్గా ఉండొచ్చు, కానీ ఇది వాస్తవాలు. ఆయన అపోస్తుల ద్వారా ఎన్నో ఘనకార్యాలు చేశారు పరిశుద్ధాత్మ సహాయంతో. ఎందుకంటే అప్పుడు ఇంకా వాక్యం ప్రబలాలి, సువార్త ప్రకటింపబడాలి, సంఘం విస్తరించాలి అని.
ఇక్కడ ఖడ్గముతో చంపినా కానీ వీరు మరలా యూదా మతంలో కలిసిపోలేదండి. మతంలో కలవడానికి ఇష్టపడలేదు. ఎందుకంటే అది ఒక నిరీక్షణ లేనిది, ఏంటండి, సంపూర్ణం కానిది. కాబట్టి వారు చావును కూడా ఎదిరించారు. ఇది యూదులకు ఇష్టమైన కార్యమని తెలుసుకొని పేతురును కూడా పట్టుకొనెను. ఆ దినమున పులియని రొట్టెల పండుగ దినములు. అతనిని పట్టుకొని చెరసాలలో వేయించి పస్కా పండగైన పిమ్మట ప్రజల యొద్దకు అతనిని తేవాలని ఉద్దేశించి అతనికి కావలి ఉండుటకు నాలుగు చతుష్టయములు సైనికులకు అతనిని అప్పగించెను. ఈనాడు మనకు ఒక బండి, ఒక స్మగ్లర్స్కి ఎలాంటి సెక్యూరిటీ పెడతారంటే, ఇంటర్నేషనల్ స్మగ్లర్స్కి చాలా సెక్యూరిటీ పెడతారు. ఆ విధంగా వాళ్ళకి ఎలా సెక్యూరిటీ పెడతారో రాజకీయ నాయకులు కూడా సెక్యూరిటీ పెడతారు. అంటే వీళ్ళు దొంగలే, వాళ్ళు దొంగలే. ఆ దొంగలకి ముద్ర ఉంటుంది. మరి ఈనాటి ఈ రాజకీయ దొంగలకి <laughs> జెడ్ కేటగిరీ ఉంటాయి. అంటే చూసారా, వీళ్ళ యొక్క నైతిక, వీరి యొక్క నైజం ఇలాగ ఉంటుందండి. వారు దోచుకుంటారు, వీరు దోచుకుంటారు. అందుకనే సెక్యూరిటీ అవసరం. కానీ అపోస్తులు కానీ ఏంటండి, ఆ విధంగానే ప్రభు యేసుక్రీస్తు వారు కానీ దైవ సంబంధులైన ప్రవక్తలకు కానీ ఎవరికి ఈ లోకపు సంబంధించిన సెక్యూరిటీ ఉండదు. అంత పరలోక సంబంధమైన దూతలే సెక్యూరిటీ అండి. ఇక్కడ పేతురు గారికి ఒక గొప్ప సెక్యూరిటీ ఇచ్చాడు దేవుడు. ఆపత్కాలంలో దేవుని పక్షాన నిలబడి పోరాటం చేస్తున్న వారికి ఆనాటి కాలంలో దేవుడు కల్పించిన సెక్యూరిటీ దూతలండి. మనలో ప్రతి ఒక్కరికి దూత ఉంటుంది. ఆ దూత మనకు ఆపత్కాలములలో సహాయకుడుగా మనకు ఉంటాయి. ఎందుకంటే దేవుడు మనకు అనుగ్రహించిన దూతలు మనకు సేవకులు అని. ఇక్కడ పేతురు గారు చెరసాలలో ఉన్నప్పుడు సంఘం వారు ఆసక్తితో ప్రార్థన చేశారు. ఈ సంఘంలో ఉన్న వారు ఎలాంటి వారు అంటే, వారి యొక్క ప్రార్థనకు స్పందించినప్పుడు దేవుడు ఏంటంటే అత్యాసక్తితో ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థన ఫలితంగా పేతురు గారు దూత సహాయంతో విడుదలైనప్పుడు ఆ సంగతిని కూడా వీళ్ళు అంగీకరించలేకపోయారండి. ఎందుకంటే ప్రార్థన యొక్క శక్తిని వారు తెలుసుకోలేకపోయారు. అదో ప్రార్థిస్తున్నాం కానీ అదో చేస్తాడో చేయడో, అవుతుందో అవదో అనుకునే విధంగా ఉన్నట్టు కనిపిస్తుందండి. ఇక్కడ వారు ఆశ్చర్యపోయారు పేతురు గారు విడుదలై వాళ్ళ ముందుకు వచ్చినప్పుడు. చూడండి వాళ్ళ ఆసక్తి ఎలాగుందో. ఇక్కడ ఆ చిన్నది, రోదా అని చిన్నది ఏంటండి చెప్పినప్పుడు 14వ వచనం చూద్దామండి. ఇక్కడ ఆమె పేతురు స్వరము గుర్తుపట్టి సంతోషము చేత తలుపు తీయక లోపలికి పరిగెత్తుకొని పోయి పేతురు తలుపు దగ్గర నిలిచి ఉన్నాడని తెలిపెను. అందుకు వారు, నీవు పిచ్చిదానివనిరి. చూసారండి, ప్రార్థనకు ఫలితం వచ్చినా కానీ నమ్మలేకపోతున్నారు.
ఆశ్చర్యపోయారండి. తర్వాత అయితే తాను చెప్పినది నిజమని ఆమె దృఢముగా చెప్పినప్పుడు అతని దూత అనిరి, ఇంకా నమ్మకుండా. పేతురు ఇంకనూ తట్టుచున్నందున వారు తలుపు తీసి అతనిని చూచి విభ్రాంతి నొందారండి. ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయంటే, ఆనాటి రోమా ప్రభుత్వం చాలా కఠినమైనది. ఒకసారి అరెస్ట్ చేస్తే చంపేంత వరకు వదలరని వీరు ఉన్నారు. కానీ ఆశ్చర్యకరుడైన దేవుడు, అద్భుతకరుడైన దేవుడు చెరసాల నుంచి విడుదల చేశారండి పేతురు గారిని. ఆ చెరసాల నుంచి విడుదల చేసే ఆ విధానం కూడా మనకు ఎంత అద్భుతంగా ఉంటుందంటే, చివరకు పేతురు గారు కూడా ఇదేదో దర్శనం అనుకున్నాడు ఆయన. కానీ ఆ గేట్లన్నీ ఓపెన్ అయిపోయాయండి. ఆ చెరసాలలో ఉన్న అందరూ కూడా మత్తు అయిపోయి ఆ గేట్లన్నీ ఓపెన్ అయిపోయి తనకున్న సంకెళ్ళన్నీ ఓపెన్ అయిపోవడం వల్ల తనే విభ్రాంతి నొందిపోయాడు పేతురు గారు కూడా. ఇలా ఉంటుందండి దేవుని యొక్క ఆశ్చర్య కార్యాలు. విభ్రాంతి నొందసాగిరి. అతడు ఊరుకుండమని వారికి సైగ చేసి ప్రభువు తను చెరసాల నుండి ఎలాగూ తీసుకొని వచ్చెనో వారికి వివరించి యాకోబుకును సహోదరులకును ఈ సంగతి తెలియజెప్పి బయలుదేరి వేరొక చోటికి వెళ్ళెను. తర్వాత ఏమైందంటే పేతురు గారు అలా దేవదూత సహాయంతో రిలీజ్ అయినప్పుడు అప్పుడు ఇంత సెక్యూరిటీ పెట్టినా కానీ అక్కడ ఉన్న ఆ చెరసాలలో పనిచేస్తున్న ఆ సైనికులు కానీ వారందరూ కూడా ఆపలేకపోయారండి. అప్పుడు అది గలిబిలికి చోటు అయిందండి. అప్పుడు హేరోదు యొక్క సైనికులందరూ గలిబిలైపోయారు. ఎందుకు ఇంత పటిష్టంగా పెట్టినా కానీ ఎలా తప్పించుకుపోయాడు అని. దేవునికి అసాధ్యం అనేది ఏముండదండి. మనం ప్రార్థిస్తాము, ప్రార్థించిన వెంటనే కొన్ని మనకు దేవుడు అనుగ్రహిస్తాడు. మరి మనకు మేలైనదైతే కొంత సమయాన్ని పెడతాడండి. మనం ప్రార్థన చేసినప్పుడు దైవ చిత్తానుసారంగా ఉంటే మనకి ఎప్పుడు ఏది అవసరమో ఆ కాలాన్ని బట్టి ఆ కాలానికి అనుగుణంగా దేవుడు మనకు అనుగ్రహిస్తాడండి. ఇది మన విశ్వాసం ఉండాలండి. ఆనాడైతే మెరకల్స్ జరిగేవి, ఆనాడైతే అద్భుతాలు జరిగేవి, స్పాట్లో జరిగేవి, వెను వెంటనే జరిగాయి. ఎందుకంటే లేఖనాలు ఇంకా ప్రబలాలి, సువార్త ఇంకా ప్రబలాలి, సంఘం ఇంకా విస్తరింప చేయాలి, అపోస్తుల ద్వారా ఇంకా భూదిగంతాలంతా విస్తరించాలి అని పరిశుద్ధాత్మ వారికి వెనువంటగా ఉండి ప్రభువు తోడుగా ఉండి దేవుని యొక్క సంకల్పం నెరవేర్చడానికి ఇవన్నీ జరిగాయండి. అప్పుడు ఈ మిరకిల్స్ లేకపోతే ఎవరు నమ్మరండి.
ఆయన చెరసాలలో ఉండిపోతే, పేతురు గారు చెరసాలలో చనిపోతే ఇంకా సువార్త చేసే పని ఉంది, అది ఆగిపోకూడదు. ఎందుకంటే దేవుడు మనకు అనుగ్రహించిన ఆయుష్ మనం సంపూర్ణంగా ఉండాలంటే దేవుని పనిలో మనం ముందు కొనసాగాలి. అందుకే లేఖనం చెబుతుంది, బుద్ధిహీనంగా తిరగొద్దు. మన ఆయుష్కు ముందే, దేవుడు అనుగ్రహించిన కాలానికి ముందే మనము వెళ్ళిపోకూడదు, బుద్ధిహీనంగా తిరగవద్దు అని లేఖనం సెలవిస్తుందండి. మనం తిరిగామంటే సువార్త పని నిమిత్తము, లేకుంటే సమాజ శ్రేయస్సు నిమిత్తము, సత్క్రియల నిమిత్తము మనం పాటుపడితే, తిరిగితే, ఆ తిరిగే విషయంలో ప్రయాణంలో ఏమైనా జరిగినా కానీ దేవుడు మనకు అనుగ్రహించిన స్థలానికి తీసుకుంటాడండి. కాబట్టి ప్రియులారా, ఈ విషయంలో చూడండి, పేతురు జరిగిన ఇన్సిడెంట్ ఈ విధంగా ఉంది. మనం ముందుగా చెప్పుకున్నాం కదండి, మతము రాజకీయము ఏకంగా పనిచేస్తుంటాయి, వీటికి నీతికి స్థానం ఉండదు అక్కడ. ఆ విధంగానే అక్కడ ఎలా ఉంటుందంటే డంబం ఉంటుంది, అక్కడ అధికార దాహం ఉంటుంది, అవసరాన్ని బట్టి ప్రవర్తించే విధానం ఉంటుంది. మత రాజకీయం చేసేది అక్కడ రోమ ప్రభుత్వం. రోమ ప్రభుత్వానికి ఇక్కడ నుంచి చూసినట్లయితే ఒక రాజకీయ చతురత ఉంటుందండి. ఒక రాజకీయ చతురత ఏంటంటే 20 వచనం చూద్దామండి, చదవండి ప్రియులారా. తూరీనీయుల మీదను సీదోనీయుల మీదను అతనికి అత్యాగ్రహం కలిగినందున వారేక మనస్సుతో రాజునొద్దకు వచ్చి అంతఃపురమునకు పై విచారణకర్తయగు బ్లాస్తునకు తమ పక్షమున చేసుకొని సమాధాన పడవలనని వేడుకొనిరి.
సీదోనీయుల మీదను అతనికి ఆగ్రహం కలిగినందున వారేక మనసుతో రాజు వద్దకు వచ్చి అంతఃపురమునకు పై విచారణకర్తయగు బ్లాస్తు తమ పక్షము చేసుకుని సమాధానపడను వేడుకొని
ఇక్కడ చూడండి, అప్పుడు రాజ్యాలకి చిన్న చిన్న సంస్థానాలు ఉంటాయి, సబ్బుస్ ఉంటాయి. ఇలాంటి వారే ఇప్పుడు ముందు చెప్పుకున్న సీదోనీయులు, తూరేనీయులు, వీరికి వీరికి కనెక్టింగ్ ఉంటుందండి. ఈ కనెక్టింగ్ ఎలాంటిదంటే ఆ పైనుంచి వీరికి సప్లై అవుతుంటుంది, ఫుడ్ కానీ ఇంకే మెటీరియల్స్ కానీ.
గ్రాసు వచ్చేది.
ఏంటండి, ఇప్పుడు మన భారతదేశంలో చూసుకున్నట్లయితే సెంట్రల్ నుంచి స్టేట్కి ఎలాగ అయితే ఉంటాయో ఫండ్స్ రిలీజింగ్, మనం మన కట్టిన ట్యాక్స్ మళ్ళీ అక్కడికి వెళ్ళి మళ్ళీ మనకి రావటం అనేది తెలుసు కదండి పాలిటిక్. మనం మన దక్షిణ భారతదేశం ట్యాక్స్లన్నీ మీద తీసుకెళ్తే ఆ ట్యాక్స్ భారతదేశంలోకెల్లా మన ట్యాక్స్ ఎక్కువ ఉంటుందండి. మన ట్యాక్స్ని ఏం చేస్తారంటే దక్షిణ భారతదేశం నుంచి ఉత్తర భారతదేశానికి ఎక్కువ ఇన్వెస్ట్ పెడుతుంటారు, మనకు తక్కువ ఇస్తుంటారు. ఆ విధంగానే అప్పుడున్న వారు, అంటే ఇది ఎక్కడ రోమ ప్రభుత్వం జరుగుతున్న సిచ్యువేషన్ ఇది. తూరేనీయులకును సిదోనీయులకును అతనికి అత్యాగ్రహం కలిగినందున వారు ఏక మనసుతో రాజునొద్దకు వెళ్ళి అంతఃపురనకు, ఇదంతా ఏంటంటే ఒక రాజకీయ చతురత, వీరి అవసరాన్ని బట్టి వీళ్ళు ప్రవర్తిస్తుంటారు. మన దగ్గరకు వచ్చి తీయని మాటలు పలికారు అనుకోండి, అప్పుడు మనం శాంతించి వారికి చేస్తూ ఉంటాం.
రైట్, ఇక్కడ అదే జరిగిందండి. ఇక్కడ ఏం జరిగిందంటే, వేడుకొనిరి, ఎందుకనగా రాజు యొక్క దేశము నుండి వారి దేశమునకు గ్రాసము వచ్చుచుండెను. నియమింపబడిన దినమందు హేరోదు రాజవస్త్రములు ధరించుకొని న్యాయపీఠము మీద కూర్చుండి వారి ఎదుట ఉపన్యాసం చేయగా. ఒకానొక మీటింగ్స్ ఉంటాయి, అపాయింట్మెంట్ ఉంటుంది. ఒకరోజు ఆయన, చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి, ఇప్పుడు మనం దానికి ఇది మన లెసన్ ఈరోజు. వచ్చి చెప్తున్న భారతీయులందరినీ ఆయన ఆకర్షించుకొని మాట్లాడుతుంటారు. ఆ మాటల్లో ఆయన చాలా గొప్ప వ్యక్తి, ఆయన మించిన వాడు నాయకుడు లేడు, ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఇంకా 10 సంవత్సరాల దాకా ఉంటుంది, అంత ప్రభావశాలి అని అతనికి మెచ్చుకున్నప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడైతే కృపాకాలం కాబట్టి అది ఉండదు, కానీ రాజరికపు వ్యవస్థలో ఆనాటి కాలంలో దేవుడు వెంటనే పనిష్మెంట్ ఇచ్చాడండి. ఆ పనిష్మెంట్ ఇక్కడ చూద్దామండి. న్యాయపీఠం మీద కూర్చుండి వారి ఎదుట ఉపన్యాసం చేయగా జనులు ఎలా ఉన్నా తెలుసా అండి? వారి అవసరాన్ని బట్టి అక్కడ వారిని పొగడడం జరిగింది. చదవండి సార్. ఇది దైవస్వరమే గాని మానవ స్వరము కాదని కేకలు వేసిరి. అతడు దేవుని మహిమపరచనందున వెంటనే ప్రభువు దూత అతని మొత్తెను గనుక పురుగులు పడి ప్రాణము విడిచెను. వెనువెంటనే జరిగిపోయేవండి అప్పుడు. ఇప్పుడైతే ప్రభు యేసుక్రీస్తు వారి రక్తం ఈ కృపాకాలం మనకు అడ్డుతుంది. ఎన్ని పాపాలు చేసినా, ఎంత బలాత్కారంగా హింసలు పెట్టినా, క్రైస్తవుల మీద దాడులు జరిగినా శాంతి, కృప అడ్డుతుందండి. కానీ ఆనాటి కాలంలో క్రైస్తవులు ఎవరైతే హింసించారో వారిని వెంటనే పనిష్మెంట్ ఉండేది. క్రీస్తు సంఘంలో, ఆనాటి ఆదిమ సంఘంలో ఎవరైతే ఆ నియమాన్ని పాటించారో వారు వెంటనే చనిపోయేవారండి. కేవలం ఒక అబద్ధం ఆడినందుకే అననీయ సప్పీరాలు చనిపోయారండి, పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా మాట్లాడినందుకు. ఇంకా సంఘంలోకి వచ్చి ఏమైనా అనైతికమైన నైతిక విలువలు కోల్పోయి ప్రవర్తించినా కానీ వెంటనే జడ్జిమెంట్ ఉండేదండి, అంతగా ఉండేది. ఇక్కడ చూద్దామండి, ఇది దైవ స్వరమే గాని మానవ స్వరము కాదని కేకలు వేసిరి. ఎందుకు? వాడిని పొగిడితే మనకు ఏదో లాభం వస్తుంది. ఉన్నాయి కదండి, ఉన్నాయండి. ఇలాంటి వారు ఈ లోకంలో ఉంటారు. వారిని బట్టి మనం ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇలాంటి సిచ్యువేషనే అపోస్తుల కార్యములు 12వ అధ్యాయము 22 చూద్దామండి. క్షమించండి, రెండవ తెస్స 2వ అధ్యాయము 4వ వచనం చూద్దామండి.
తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము, తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం అండి, 4వ వచనము అండి.
ఏది దేవుడు అనబడును, ఏది దేవుడు అనబడును, ఏది పూజింపబడును, దానంతటికి ఎదిరించుచు, దానంతటికి పైగా వాడు తన్ను తాను హెచ్చించుకొనుచు, తాను దేవుడినని తను కనపరుచుకొనుచు దేవుని ఆలయంలో కూర్చుండును గనుక ఏ విధంగా అయినను ఎవడును మిమ్మల్ని మోసపరచనీయకుడి.
ఏది దేవుడనబడునో, ఏది పూజింపబడునో దాని అంతటికీ ఎదిరించుచు, దాని అంతటికీ పైగా తన్ను తాను హెచ్చించుకొనుచు, తాను దేవుడనని తన్ను కనపరుచుకొనుచు దేవుని ఆలయంలో కూర్చుండును గనుక ఏ విధముగానైనను ఎవడును మిమ్మును మోసపరచనీయకుడు. ఇక్కడ చాలండి. ఇక్కడ తమకు తాము హెచ్చించుకునే వారు ఎవరి స్వభావం అంటే సాతాను స్వభావం అండి. ఈ సాతాను ప్రేరణ ఎలా ఉంటుందంటే, క్రీస్తు నియమం ఒకటి ఉంది, ఎవరు తనకు తాను తగ్గించుకుంటారో వారు దేవుని యొక్క బలిష్టమైన చేతుల క్రింద ఉండి దేవుడే తగిన సమయంలో వారిని హెచ్చిస్తారండి. మనకు మనం హెచ్చించుకుంటే తగ్గించబడతాం. నేనే ఇంకా ఇది నాకు మించిన వాడు ఎవడు లేడు అనుకుంటే దేవుడు మనల్ని ఏదో రకం తగ్గిస్తాడండి, ఏదో ఒక రూపంలో మనకు బుద్ధి చెప్తాడు. కానీ అనేక మంది ఉంటారు మనల్ని మెప్పించడానికి, మనల్ని మన నుంచి లాభం పొందడానికి. వాళ్ళు ఎలా ఉంటారంటే సాతాను ప్రేరణ ప్రభావం వల్ల మనకు చేస్తూ ఉంటారండి. కాబట్టి అది మంచిది కాదు, అది దైవ స్వభావం కాదు, అది సాతాను స్వభావము. తనకు తాను హెచ్చించుకునేది సాతాను స్వభావం. తనకు తాను సాతాను హెచ్చించుకున్నాడు, వెంటనే వాడేమయ్యాడండి. కాబట్టి ప్రియులారా, ఇంకా ఇంకో విషయం చూసినట్లయితే 14వ అధ్యాయం అండి, అపోస్తుల కార్యములు 14వ అధ్యాయము. ఇలాంటి సిచ్యువేషన్ ఉంటుందండి. అపోస్తుల కార్యములు 14వ అధ్యాయము 14 నుంచి చూద్దామండి.
అపొస్తలులైన బర్నబాయు పౌలును
బర్నబాయు పౌలును ఈ సంగతి విని తమ వస్త్రములు చింపుకొని సమూహంలోనికి చొరబడి, అయ్యలారా, మీరెందుకు ఇలాగ చేయుచున్నారు?
ఈ సంగతి విని తమ వస్త్రములు చించుకొని సమూహములోనికి చొరబడి, అయ్యలారా, మీరు ఎందుకు ఇలాగ చేయుచున్నారు? మేము కూడా మీ స్వభావం వంటి స్వభావం గల నరులమే.
మేము కూడా మీ స్వభావం వంటి స్వభావం గలవారు నరులమే.
మీరు ఈ వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి ఆకాశమును, భూమిని, సముద్రమును, వాటిలో ఉన్న సమస్తమును సృజించిన జీవము గల దేవుని వైపు తిరగవలెనని మీకు సువార్త ప్రకటిస్తున్నాము.
మీరు ఈ వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి ఆకాశమునకును భూమిని సముద్రమును వాటిలో ఉండు సమస్తమును సృజించిన జీవం గల దేవుని వైపు తిరగవలనని మీకు సువార్త ప్రకటించుచున్నాము. చాలండి. ఇక్కడ పౌలు గారు బర్నబా గారు సువార్త ప్రకటిస్తున్నారండి. ఆ సువార్త ప్రకటిస్తుంటే అబ్బాబ్బా ఎంత బాగా చెప్తున్నారు, మీరు చాలా చాలా బాగా చెప్తున్నారు అని పొగుడుతూ పొగుడుతూ శృతి మించి దూతల అని చెప్పాడండి.
దూతలు
ఏంటండి ఇక్కడ కూడా దూత దూత అని చెప్తున్నారండి. ఇదంతా ఎక్కడ జరుగుతుందంటే ప్రియులారా, సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఈకోనియాలో జరుగుతున్న సంగతులు అండి ఇవి. లుస్త్రలో జరుగుతున్న సంగతులు.
జనసమూహములు
10 నుంచి చూద్దామండి ప్రియులారా.
10 నుంచి చూద్దామండి.
నీ పాదములు మోపి సరిగా నిలువమని బిగ్గరగా చెప్పినప్పుడు అతడు గంతులు వేసి నడవసాగాను.
నీ పాదములు మోపి సరిగా నిలువమని బిగ్గరగా చెప్పెను. అతడు గంతలు వేసి నడవసాగాను.
జన సమూహములు పౌలు చేసిన దాన్ని చూసి లుకయోనియ భాషలో దేవతలు మనుష్య రూపము దాల్చిన మన యొద్దకు దిగివచ్చి ఉన్నారని కేకలు వేసి బర్నబాకు ద్యుపతి అనియు పౌలు ముఖ్య ప్రసంగి అయినందున అతనికి హెర్మే అనియు అని పేరు పెట్టిరి.
జన సమూహములు పౌలు చేసిన దాన్ని చూచి లుకనియా భాషలో దేవతలు మనుష్య రూపమున దాల్చి మన యొద్దకు దిగి వచ్చి ఉన్నారని కేకలు వేసి బర్నబాకు ద్యుపతి అనియు పౌలు ముఖ్య ప్రసంగి అయినందున అతనికి హెర్మే అనియు పేరు పెట్టిరి.
పట్టణమునకు ఎదురుగా ఉన్న ద్యుపతి యొక్క పూజారి ఎడ్లను
ఆ పట్టణమునకు ఎదురుగా ఉన్న ద్యుపతి యొక్క పూజారి ఎడ్లను పూదండలను ద్వారముల యొద్దకు తీసుకొని వచ్చి సమూహంతో కలిసి బలి అర్పించవలెనని ప్రయత్నిస్తున్నారండి.
పూదండలను ద్వారముల యొద్దకు తీసుకుని వచ్చి సమూహముతో కలిసి బలి అర్పింపవలనని ఉండెను.
చూసారండి, అక్కడ హేరోదన రాజు దేవుని మహిమపరచలేదు, అతనికి సత్యం తెలియదు. కానీ సత్యాన్ని తెలిసిన సేవకులు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో చూద్దామండి. మనం దీన్ని పట్టుకోవాలి. మనం ఏ పని చేసినా కానీ పొగిడే వారిని బట్టి మనం ఎప్పుడు కూడా ఉబ్బిపోకూడదు. ఆ పొగడ్తల వల్ల శ్రమ అని చెప్పాడండి లేఖనంలో. మిమ్మల్ని ఎవరైనా అధికంగా పొగిడినా కానీ శ్రమ వస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి, మోసపోకూడదు. ఈనాడు సువార్తికులను తెగ పొగిడేస్తుంటారండి. పొగడటం తప్పు కాదు, ముఖస్థుతి చేయటం చాలా ప్రమాదం అండి. యథార్థంగానే చెప్పాలి ఏదైనా. నీకు సాటి అయిన వాడు లేడు, ఇంకా నువ్వు అది ఇదని మనం అలా పొగిడి పాడు చేయకూడదు. దైవ సేవకులైనా కానీ, మంచి పాట పాడినా కానీ, మంచి సందేశం అందించినా కానీ దేవునికి స్తోత్రం చెప్పాలి, దేవునికి మహిమపరచాలా. కానీ ఆ వ్యక్తిని మనం పూజింపకూడదు, వ్యక్తి ఆరాధన చేయకూడదు. ఇతను మాత్రమే చెప్పగలడు అని మనం చెప్పకూడదు. ఏమి చేసినా కానీ దేవునికే మహిమ అని చెప్పే స్థితిలో మనం ఉండాలండి. అది పాటగాడైనా కానీ, మంచి పరిచారకుడైనా కానీ, లేకపోతే ఆర్థిక సహకారం చేసేవారైనా కానీ, ఎవరు ఏ పరిచర్యలో ఉన్నా కానీ, ఏ ఉపకార ధర్మం చేసినా కానీ దేవునికి మహిమకరంగా మనం అతన్ని మెచ్చుకోవాలి తప్ప అధికంగా పొగడకూడదండి. ఇక్కడ చూడండి, ఇక్కడ పౌలు గారిని, బర్నబా గారిని వారు అలా చేసినా కానీ వెంటనే వాళ్ళు తగ్గించుకొని మేము కూడా నరులమే అని ఒక చెప్పే స్థితికి వచ్చారండి. మరి అక్కడ రాజుగారు ఏం చేశారు? దేవుని మహిమపరచలేదండి. ఇంకా తను హెచ్చించుకున్నాడు. హెచ్చించుకున్న వెంటనే దేవుని యొక్క ఆగ్రహం అతని మీద వచ్చింది. కాబట్టి క్రీస్తు నియమం ఏదో, క్రీస్తు నియమం కానిదేదో మనం తెలుసుకోవాలండి. క్రీస్తు నియమం ఏంటి? మనకు మనం తగ్గించుకోవాలండి, సింపుల్గా బ్రతకాలండి, సరళం ఉండాలండి. క్రీస్తు బాటలు ఏముంటుందంటే ఒక సరళత్వం ఉంటుంది. మనం చదువుకున్నాం సరళ రేఖ ఎలా ఉంటుందండి? స్ట్రైట్గా ఉంటుంది. వాడి కష్టం వచ్చినా అదే స్థితిలో ఉంటాడు, దుఃఖం వచ్చినా అదే స్థితిలో ఉంటాడు, ఎక్కువ డబ్బు వచ్చినా అదే స్థితిలో ఉంటాడు, డబ్బు లేకపోయినా అదే స్థితిలో ఉంటాడు. యథార్థత విడిచిపెట్టడండి యోబు గారి లాగా. అందుకని క్రీస్తులో సరళత్వం ఉంది.
ఈ విషయాలు మనం గుర్తెరగాలండి. ఓకేనండి. ఈ ఇన్సిడెంట్ను మన జీవితంలో అప్లై చేసుకోవాలి. అవసరాల నిమిత్తం మన దగ్గరకు వచ్చి మాట్లాడుతుంటారు, అలాంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ విధంగానే ఇంకొక విషయం చదువుకొని ముందుకు వెళ్దామండి. యూదా పత్రిక 1వ అధ్యాయము 16వ వచనం అండి. చివరిగా యూదా 1:16 ఈ విధంగా ఉందంటే, మనకు బుద్ధి కలగడానికి చెప్పిన సంగతి ఇది. చదవండి ప్రియులారా. వారు తమ దురాశల చొప్పున నడుచుచు లాభము నిమిత్తము మనుషులను కొనియాడుచు సనుగువారును తమ గతిని గూర్చి నిందించువారునై ఉన్నారు.
నడుచుచు, లాభము నిమిత్తము మనుష్యులను కొనియాడుచు, సణుగువారును తమ గతిని గూర్చి నిందించువారై ఉన్నారు. వారి నోరు డంబమైన మాట పలుకును.
వారి నోరు డంబమైన మాటలు పలుకును. మనుషులు చాలా స్వార్థప్రియులండి. వారి యొక్క అవసరాల నిమిత్తం మనం పొగిడి పొగిడి మన అవసరం, వాళ్ళ అవసరాలు తీరినాక మనల్ని పెడముఖం పెడుతూ ఉంటారండి. కాబట్టి క్రీస్తు సంఘ విశ్వాసులుగా, క్రీస్తును వెంబడిస్తున్న వారముగా మనము చాలా తెలివితోనూ జ్ఞానముతోనూ సంపూర్ణమైన వివేకముతోనూ ఉండాలి. అందుకనే సువార్తల్లో ఏమని రాయబడిందంటే, పాముల వలె వివేకం కలిగి ఉండాలి. మనకు చుట్టుపక్కల నుంచి ఆపదలు వస్తుంటాయండి. కపట సహోదరుల ద్వారా ఆపదలు వస్తుంటాయి. మనం మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. ప్రార్థన అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మన పరిశుద్ధ జీవితానికి ప్రార్థన ఉండాలి. అత్యాసక్తితో ప్రార్థన చేయడం వల్ల పేతురు గారు ఆ యొక్క జైలు నుంచి రిలీజ్ అవ్వడానికి దూత సహకారం ఇచ్చింది. మనం కూడా ప్రార్థన చేస్తే ఎవరొకరి ద్వారా మనకు మేలు జరుగుతుందండి. మనం ఆపదలో ఉంటాం, మనం ప్రార్థన చేస్తే దేవుడు ప్రత్యక్షంగా వచ్చి చేయరండి. మనుషుల ద్వారానే, ప్రకృతి ద్వారానే మనకు అందిస్తాడండి సహాయం. కొన్నిసార్లు ప్రకృతి నుంచి మనకు సహాయం వస్తుంది, కొన్ని సందర్భాలు మన సహోదరుడి నుంచి, లేకపోతే ఎవరైతే మన శత్రువులుగా భావిస్తామో శత్రువుల నుంచి కూడా మనకు సహాయం అందించగల సామర్థ్యం కలిగిన దేవుడు మనకు ఉన్నాడండి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ మాటలు శ్రేష్టమైనవో, ఏవి మనకు నష్టపరుస్తాయో వీటన్నింటిని గుర్తెరిగి మనం జీవించాలి. అపొస్తలుల కార్యములు లో ఉన్న సంగతులు ఇవండి. ఇంకా చాలా విషయాలు ఉంటాయి, కానీ మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, మన దగ్గరకు వచ్చి తియ్యని మాటలు చెప్తారు. ఆ తియ్యని మాటలు ఏముంటుందంటే కపటం ఉంటుంది. దాంట్లో ఏముంటుందండి? విషం ఉంటుందండి. ఇప్పుడు మేము కూడా క్రీస్తు బోధన ప్రకటిస్తున్నాము అని ఏం చేస్తారంటే వారికి ఉన్న జ్ఞానాన్ని ప్రకటిస్తుంటారండి. ప్రతి మాట ఏంటండి, ఇది క్రీస్తు మాటే అని చెప్పుకుంటూ అబద్ధ క్రీస్తును అబద్ధానికి సంబంధించిన చమత్కార కల్పనా కథలను బోధిస్తుంటారు. ఏవి శ్రేష్టమైనవో, ఏవి ఖ్యాతి గలవో, ఏవి నాణ్యమైనవో అని మనం గమనించాలి. మంచిదాన్ని చేపట్టాలి, వినాలి. అది ఎంతవరకు కరెక్టో మనం పరిశీలించుకోవాలండి. ఈనాడు అనేక మంది అబద్ధ బోధకులు వస్తున్నారు. ప్రతి బోధ క్రీస్తు బోధ కాదండి. క్రీస్తు బోధ అని చెప్పుకుంటున్న కొంతమంది ఏం చేస్తారంటే, సిలువ వేయబడిన క్రీస్తు బోధ ప్రకటిస్తున్నారా, సిలువ వేయబడక ముందు ఉన్న ప్రవక్తల బోధన బోధిస్తున్నారా అనే విషయాలు మనం తెలుసుకోవాలండి. అలా తెలుసుకున్నప్పుడే మనం సరైన విశ్వాసంలోకి వెళతాం. వినటం వలన విశ్వాసం వస్తుంది. అదే ఏ మాట వింటే విశ్వాసం వస్తుందంటే, సిలువ వేయబడిన క్రీస్తు బోధ మాటలు వింటే, పత్రికలో ఉన్న సారాంశం వింటేనే మాత్రమే మనకు రక్షణ వస్తుందండి. ప్రవక్తల గ్రంథాలు ఉన్న మాటలు వాటి వల్ల మనకు రక్షణ రాదండి. సిలువ వేయబడిన క్రీస్తును మనం ప్రకటించాలి. ఆ ప్రకటన ద్వారా మాత్రమే అనేక మందికి రక్షణ భాగ్యాన్ని కల్పించగలం. కాబట్టి ఈ మాటలు మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎవరు పొగిడినా కానీ మనం ఆ పొగడ్తలకు, ఆ ముఖస్థుతికి పడిపోకుండా ఉండాలి. రైట్? అందరికీ వందనాలు.